అమ్మవారి పూనకం అనేది చాలామందికి ఉన్న ప్రశ్న. అమ్మవారి పూనకం అనేది ఒక వ్యక్తిలో అమ్మవారు ప్రవేశించి ఆ వ్యక్తి ద్వారా అమ్మవారు మాట్లాడడం లేదా కొన్ని పనులు చేయించడం. ఇది నిజంగా జరుగుతుందా అనేది చాలామందికి సందేహం. అయితే చాలామంది ఈ పూనకాలను నిజంగా నమ్ముతారు మరియు వారి నిజ జీవితంలో ఆచరిస్తారు. ఒకప్పటి రోజుల్లో పూనకం అనేది నిజంగా వచ్చేది. పూనకం వచ్చిన వాళ్ళు చెప్పినవి నిజంగా జరిగేవి అంట. అది ఎవరికి పడితే వాళ్ళకు రాదు అని పండితులు చెప్తున్నారు. పూనకం అనేది కొన్ని సమయాల్లో వస్తుందని, అది కూడా గ్రహాలు అనుకూలిస్తేనే అమ్మవారి పూనకం వస్తుందని కొందరి అభిప్రాయం. అమ్మవారు వచ్చిన మనిషి శరీరంలో కొంతసేపు మాత్రమే ఉంటారు అంట. మన గ్రామాల్లో పూజించే ఎల్లమ్మ, సత్తమ్మ వంటి దేవతలు మాత్రమే వస్తారని పండితులు చెప్తున్నారు. కాలం మారడం వల్ల ఈ రోజుల్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కావడం లేదు అని పండితులు చెప్తున్నారు. అమ్మవారి పూనకం అనేది నిజం. అలా అని మనం అబద్ధం అని కూడా చెప్పలేం. అది మన నమ్మకం వల్ల ఆధారపడి ఉంటుంది.